జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్కారం. పిల్లలలో నిద్రాణమైన చాలా శక్తులు ఉంటాయి అనే విషయం మనం దీని గురించి మాట్లాడుకోవాలి. దీనికి సంబంధించి నేను ఒక రెండు కథలు చెప్తాను. ఒక రాజుగారు, ఈయన ఏంటంటే ఆయన అలవాటు ఏంటంటే ఆయన రాజ్యంలో పరిపాలన, ఆయన పరిపాలన ఏ విధంగా ఉందనేది చెక్ చేసుకోవడానికి ఏం చేస్తుంటాడంటే ఆయన రోజు రాత్రిపూట సాయంత్రం పూట మారువేషంలో ఆయన రాజ్యంలోకి వెళ్తుండేవాడు. వెళ్ళి అందరినీ అడుగుతుండేవాడు, ఎలా ఉంది నీ జీవితం అని అడుగుతూ ఉండేవాడు. ఇలా ఆయన వెళ్తూ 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 ఒకరోజు ఒక చాలా బీదవాడు, చాలా పేదవాడి దగ్గరికి వెళ్ళాడు. రైట్. ఈ పేదవాడి దగ్గరికి వెళ్ళి ఆయన అడిగాడంట, ఎలా ఉంది నీ జీవితం అని అడిగాడంట. మరి ఆయన ఇమీడియట్గా కనపడటం లేదా, I'm a poor man, నేను ఒక బీదవాడిని, నేను ఒక బీదవాడిలాగానే పుట్టాను, నా భార్య పిల్లలు అందరూ బీదవాళ్ళే, మేము ఇలాగే బీదవాళ్ళలాగానే చనిపోతాం, మేము మా బతికింతే, మా జీవితం ఇంతే అని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా రాజుగారు ఏమన్నారంటే, సరే నీకు ఒక టన్ను బంగారం ఇస్తాను, నువ్వు గొప్పడు అయిపోతావు, రైట్, రేపు పొద్దున్నే నీకు ఒక టన్ను బంగారం ఇచ్చేస్తాను, కాకపోతే చిన్న కండిషన్ ఉంది దాని వెనకాల, ఆ కండిషన్ కనుక నువ్వు ఫుల్ఫిల్ చేస్తే నీకు టన్ను బంగారం దొరికిపోతుంది అన్నట్టు. ఏంటి ఆ కండిషన్ అంటే, నీ చేతులు కాళ్ళు నరికేసి నాకు ఇచ్చేసేయాలి, ఇచ్చేస్తే నీకు టన్ను బంగారం ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు ఇమీడియట్గా ఈ బీదవాడు ఏమన్నాడంటే, నువ్వు ప్రపంచంలో ఉన్న బంగారం అంతా ఇచ్చినా కానీ నా చేతులు కాళ్ళు నరికేసి నేను ఇవ్వను అని చెప్పాడంట. అప్పుడు రాజుగారు ఏం చెప్పారంటే, ప్రపంచంలో ఉన్న బంగారం అంతటి కంటే కూడా నీ కాళ్ళు చేతులు విలువైనవైనప్పుడు నువ్వు బీదవానివి ఎట్లయినావు అన్నాడు. అర్థమైందా? ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన, మనలోనే నిద్రాణమైన శక్తులు చాలా ఉంటాయి, వాటిని we got to manifest it. Swami Vivekananda చెప్పినట్టు we got to manifest it, వాటిని ఆచరణలో పెట్టాలి మనం. పెట్టినప్పుడు we can do wonders అన్నాడు. ఇదే కోవకు చెందిన ఇంకొక కథ, ఒక ఒక రైతు, ఒక చిన్న పల్లెటూరులో ఒక రైతు, ఆ రైతు పాపం కూర్చున్నాడు ఇంట్లో. ఆయన పక్కింట్లోనే ఒక సైంటిస్ట్ ఉండేవాడంట. సరే, ఏదో మామూలుగా పలకరి పలకరింపుగా ఒకరోజు సాయంత్రం పూట ఇలాగే ఈ సైంటిస్ట్ గారు ఈ రైతు ఫార్మర్ ఇంట్లోకి వచ్చారు. వచ్చి ఎలా ఉన్నావు, ఎలా ఉంది నీ జీవితం అని అడిగారంట. అడిగితే, కరువు కాటకాలు, ఈ సంవత్సరం వర్షాలు రాలేదు, పంటలు పండలేదు, కరువు, నాకు తిండి గడవని పరిస్థితి అని చెప్పి చెప్పి ఆ సైంటిస్ట్ తోటి ఈ రైతు చెప్పుకున్నాడంట.
అప్పుడు ఇమీడియట్గా ఆ శాస్త్రవేత్త, సైంటిస్ట్ ఏమన్నారంటే, నువ్వు కనుక ఇన్ ఈ ఈ సైజు డైమండ్ వజ్రం కనుక నీకు దొరికిందనుకో, నువ్వు చాలా గొప్పవాడివి అయిపోతావు, నీకున్న పొలాలు లాంటివి ఇంకా చాలా పొలాలు కొనుక్కోవచ్చు, నీకున్న ఇల్లు లాంటి చాలా ఇళ్ళు కొనుక్కోవచ్చు అని చెప్పాడంట. ఒకవేళ నీకు ఈ తంబు సైజు కనుక వజ్రం దొరికిందంటే అసలు మొత్తం మన దేశాన్నే కొనుక్కోవచ్చు, మన మన ఊరినే కొనేయచ్చు అని చెప్పారంట. ఇంత సైజు కనుక వజ్రం నీకు దొరికిందనుకో మొత్తం నువ్వు మన దేశాన్నే కొనేయచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా రైతుకి చాలా లైట్ వెలిగింది. అయ్యా, నేను ఇంత కష్టపడి వానల కోసం వెయిట్ చేసే కంటే ఒక వజ్రాన్ని కనుక సంపాదిస్తే ఎంత బాగుంటుందని చెప్పి చెప్పి ఇమీడియట్గా అతనికి ఒక ఐడియా వచ్చి ఏం చేశారంటే, ఆయనకున్న ఇల్లు, ఆ ఉన్న పొలం అంతా కూడా అమ్మేసుకున్నాడు. అమ్మేసుకొని ఏం చేశాడు, ఆ డబ్బుతోటి ఖండాంతరాలు తిరుగుతున్నాడు. దేనికోసం? వజ్రాల కోసం. ఆయన తిరిగి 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 ఆయన దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయి ఆఖరికి ఆకలి చావు చనిపోవడం జరిగిందన్నమాట. అయితే మళ్ళీ ఆ ఊర్లో ఏం జరిగింది అంటే, ఈ మళ్ళీ శాస్త్రవేత్త కొత్తగా ఇల్లు ఆ ఫార్మర్ దగ్గర, ఆ రైతు దగ్గర కొనుక్కున్న అతను యజమాని ఉన్నాడు కదా, మళ్ళీ వెళ్ళి కలవడం జరిగింది. ఊరికే పలకరింపుగా వెళ్ళాడు సాయంత్రం పూట. అయితే ఆ కొత్తగా కొనుక్కున్న ఆ రైతు ఏదైతే ఉన్నాడో ఆయన ఆ ఇంట్లో ఆ ముందర రూమ్లో టీపాయ్ మీద ఒక ఇంత పెద్ద రాయి పెట్టుంది. ఆ రాయి మెరుస్తూ ఉంది. ఇమీడియట్గా శాస్త్రవేత్త కదా, ఆయన వెళ్ళి దాన్ని చూసి, ఏంటిది ఈ రాయి ఎక్కడ దొరికింది నీకు అని అడిగాడంట. నేను మొన్న కొనుక్కున్న పొలం ఉంది కదా, ఆ పొలం దున్నుతుంటే ఆ దున్నుతుంటే ఈ రాయి బయటకు వచ్చింది. సైంటిస్ట్ గారు దాన్ని టెస్ట్ చేసి, ఇది ఒక విలువైన వజ్రం, ఇది మన దేశాన్ని నేను కొలగనే కొనగలిగినంత గొప్పవాడివి అయిపోయినావు నీ నీకు ఈ వజ్రం దొరకడం వలన అని చెప్పాడు. ఎక్కడ దొరికిందండి ఆ వజ్రం? ఆ రైతు అమ్మేసిన పొలంలోనే ఉంది. మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, సంకలో పిల్లాడిని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నట్టుగానే ఆ వజ్రం ఆయన పొలంలోనే ఉంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి పిల్లవాడిలో వజ్రాలు ఉన్నాయి, కాకపోతే అవి రా డైమండ్స్ అండి. వాటిని మనం సానబట్టాలి. We have to polish them అనమాట. చేస్తే ప్రతి పిల్లవాడు కూడా ఒక డైమండ్ లాగా పైకొచ్చే ఒక మంచి వ్యక్తిత్వం అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లల్లో ఉండేదాన్ని ఆచరణలో పెట్టేటట్టుగా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళల్లో ఉండే ఆ శక్తులని, వాళ్ళలో ఉండే ఆ పొటెన్షియల్ ఎబిలిటీస్, కేపబిలిటీస్ అన్నిటిని కూడా మనము వాళ్ళు తెలుసుకునేటట్టుగా మనం అలాంటి అవకాశాలు మనం క్రియేట్ చేయాలండి. ధన్యవాదాలు.